హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈరోజు వీడియోలో మనం ఒక సింపుల్ స్వీట్ చక్కెర పొంగలి ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది బాగా పాతకాలం వంట అండి. నేను చెప్పిన ప్రొసీజర్లో కనుక చేస్తే మీకు సేమ్ అన్నవరం ప్రసాదం టేస్ట్లో వస్తుంది. ఇంట్లో అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. నేను ఇందులో పచ్చకర్పూరం వేయకుండా చేస్తున్నానండి. మీకు కావాలంటే అది వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ చక్కెర పొంగల్లో ఇంకా చాలా రకాలు ఉంటాయండి. అవి మీకు ముందు ముందు వీడియోస్లో నేను చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చక్కెర పొంగల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చక్కెర పొంగల్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. హాఫ్ కప్ బియ్యం, హాఫ్ కప్ పెసరపప్పు, సన్నగా తరుక్కుని పెట్టుకున్న హాఫ్ కప్ బెల్లం, 1/4 కప్ షుగర్. మీరు స్వీట్ ఎక్కువ తింటే కనుక షుగర్ క్వాంటిటీ పెంచుకోండి. 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ కిస్మిస్, 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, కొద్దిగా నెయ్యి. చక్కెర పొంగల్ చేసుకునే ప్రొసీజర్ చూద్దామండి. ముందు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో బియ్యం, పెసరపప్పు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేదాకా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలండి, అప్పుడు మాడదు, చక్కగా గోల్డ్ కలర్లో వేగుతుంది. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల ఉడికాక బియ్యం పప్పు అనేది ముద్దయిపోకుండా ఉంటుందండి, చక్కగా పొడి పొడిగా ఉడుకుతుంది. బియ్యం పెసరపప్పు వేగుతుంటే మనకి చక్కటి అరోమా వస్తుందండి. చూసారా, ఇలా గోల్డ్ కలర్లో వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుని ఒక 2 సార్లు కడుక్కుందాము. ముందరే కడుక్కుని వేయించుకుంటే ఏమవుతుందంటే సరిగ్గా వేగదు, అందుకని ఇలా డ్రై రోస్ట్ చేసేసుకున్నాక అప్పుడు కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు ఇందులో పప్పు బియ్యం ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు గిన్నెని కుక్కర్లో పెట్టేసి 3 to 4 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలండి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దామండి. ఇప్పుడు తిరిగి మళ్ళీ అదే బాండీ పెట్టుకుని జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ముందుగా కొబ్బరి ముక్కలు వేసుకుందామండి. ఫ్లేమ్ మీడియంలో ఉండాలండి, మీడియంలో పెట్టి వేయించుకోవాలి, అప్పుడు మాడకుండా ఉంటుంది.
మీరు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నాకు ఇక్కడ పచ్చి కొబ్బరి ఉందని నేను ఇలా తీసుకుని వేయిస్తున్నాను. ఇప్పుడు ఇది కొద్దిగా వేగింది కదా, ఇందులో జీడిపప్పు వేసుకుని వేయించుకుందాం. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి, మాడకుండా ఉంటుంది. ఇప్పుడు జీడిపప్పు కాస్త వేగింది కదండి, ఇందులో కిస్మిస్ వేసి వేయించుకుందాం. కిస్మిస్ ఎంతోసేపు వేగక్కర్లేదండి, ఇలా వేగుతూ ఉంటే కొంచెం ఉబ్బినట్టుగా అవుతుంది కదా, అప్పుడు ఇంకా కట్టేసుకోవచ్చు స్టవ్. ఇలా ఉబ్బినట్టుగా అయింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని వీటిని ఒక కప్పులోకి తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ పాకం పట్టుకోవాలండి. దానికోసం ఇలా దలసరిగా ఉన్న గిన్నె ఒకటి తీసుకుని అందులో బెల్లం కోరు, పంచదార వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి, ములిగేదాకా పోసుకోవాలి వాటరు. వాటర్ ఎక్కువ పోసుకున్నా కానీ పాకం రావడానికి టైం పడుతుందండి, అందుకని సమానంగా పోసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టి ముదర పాకం రానివ్వాలి. మీకు చూపిస్తాను ఏ పాకం రావాలో. పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దామండి. ఇలా తీగ నుంచుంటే సరిపోతుంది. చూసారా, నుంచుంటోంది. ఇలా వస్తే చాలండి పాకం. ఇదిగోని బియ్యం పప్పు ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా వచ్చిన పాకాన్ని మనం ఉడికించి పెట్టుకున్నాం కదా బియ్యం పెసరపప్పు, అందులో ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకుని పోసేసుకుందామండి. ఏమన్నా చెత్త అలాంటివి ఉంటే ఫిల్టర్ అయిపోతుంది.
పాకం వేసుకున్నాం కదండి, ఒకసారి ఇలా బాగా కలుపుకుందాము. దీన్ని కలిపేసి సిమ్లో పెట్టి కొంచెం ఉడకనివ్వాలండి. చక్కెర పొంగలి కొద్దిగా ముద్దగా కావాలనుకున్న వాళ్ళు మనం ఉడికించినప్పుడే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోండి, అప్పుడు బాగా ముద్దగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకుందాము. నెయ్యి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి. పెసరపప్పు, బియ్యం, నెయ్యి కలిపి చాలా కమ్మగా ఉంటుంది చక్కెర పొంగలి, అందుకని కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి కూడా వేసేసుకుందాము. వేసుకుని దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకుందాం బాగా. మరీ ఎక్కువ దగ్గర పడేదాకా ఉంచకూడదండి, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఎందుకంటే చల్లారే కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతుంది కదా, అందుకని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు, అవి వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని దింపేసుకోవడమేనండి. అంతే అండి, వేడి వేడిగా ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. మీరు అందరూ కూడా చేసుకుని తిని టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.